అలా పాపని ఎత్తుకొని ఆడిస్తుంటే ఎంత బాగా జోకొడుతున్నావు నువ్వు కావ్య, నువ్వు ఎప్పుడు తల్లివి అవుతావో ఏమో అని అక్కడికి వచ్చిన ఇందిరాదేవి కావ్యని అడిగితే ఆ మాట నన్ను కాదు మీ మనవడిని అడగండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అలా అంటావేంటి, ఏదో ఒకటి ఆలోచించాలి కదా అని ఇందిరాదేవి మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు యామిని బ్లాక్మెయిల్స్కి భయపడిన రాజు ఆమెను కలవడానికి వస్తే ఆమె ఓ బిల్డింగ్ పైనుంచి లవ్ బెలూన్స్తో డెకరేట్ చేసి I love you Raj అని రాసి ఉంటుంది. అదంతా చూసి రాజ్ షాక్ అవుతాడు. యామిని వచ్చి ఏంటి సర్ప్రైజ్ అయ్యావా అని అడుగుతుంది రాజుని. సర్ప్రైజ్ కాదు షాక్ అయ్యాను అంటే ఏంటి ఇన్నాళ్ళు నన్ను మిస్ అయ్యావా అని అడుగుతుంది. ఇన్నాళ్ళు ప్రశాంతంగా ఉన్నాను, ఇప్పుడే నువ్వు నా లైఫ్లోకి ఎందుకు వచ్చావని రాజ్ రాజ్ కోపంగా అడుగుతాడు. నీ మీద ప్రేమతోనే కదా తిరిగి వచ్చాను రాజ్, మన ఇద్దరిని పెళ్ళి మనిద్దరం పెళ్లి చేసుకుందాం, నువ్వు నీ భార్యకు విడాకులు ఇచ్చేయి, ఎలాగో అది ఇష్టం లేని పెళ్ళే కదా అంటుంది యామిని. ఆ మాటలకు రాజ్ సీరియస్ అవుతూ అది ఒకప్పుడు, ఇప్పుడు నా భార్య కళావతిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నానని చెప్తాడు యామినికి రాజ్. విని యామిని షాక్ అయ్యి అదంతా కాదు, ఆమెకు విడాకులు ఇచ్చేయి, మనం పెళ్లి చేసుకుందాం అంటే అదంతా అవ్వని పని, నా భార్య నా జీవితం అని చెప్పి వెళ్ళిపోతాడు రాజ్. ఆ మాటలకు యామిని వెళ్ళు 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 నీ భార్య వల్లే కదా నన్ను వద్దనుకుంటున్నావు కాబట్టి ఆమెను చంపేస్తాను అని అనుకుంటుంది. ఇక అప్పు మొదటి జీతం మీ మొదటి జీతంతో మీకు మామగారికి బట్టలు తీసుకున్నానని ధాన్యలక్ష్మికి ఇస్తే మాకు ఏం వద్దు, నిన్ను కోడలుగా అంగీకరించలేదు అని అంటుంది. నాకు తెలుసు కానీ మొదటి జీతంతో తీసుకొచ్చాను, మిమ్మల్ని ఈ ఇంట్లోకి రానిచ్చినందుకు సంతోషంగా ఉంది అని చెప్తుంది అప్పు. తర్వాత బట్టలు పెట్టేసి ఆమె బయటకి వస్తే అపర్ణ ఆమెను పొగుడుతుంది, నువ్వు తెలివైన దానివి అని. ఇక అక్కడి నుంచి వచ్చిన ఇందిరాదేవి అప్పును పంపించి రాజుకు కావ్యకు పిల్లలు పుట్టాలి, వాళ్ళు ఇద్దరు కలుసుకోవాలి అని చెప్తే మనం ఏం చేస్తాము అని అపర్ణ అంటుంది. నువ్వేం చెయ్యొద్దు, నేను చెప్పింది చెయ్యి అని ఇందిరాదేవి అపర్ణకు చెప్తే సరే అత్తయ్య అంటుంది. ఇక అలానే రాజు ఇంట్లోకి వచ్చిన తర్వాత భార్యను ఎలా భార్యను చూసుకోవడం ఎలా, ఇప్పుడు ఇంటి పనులు ఆఫీస్ పనులే కాకుండా ఎక్కడికైనా సరదాగా తీసుకెళ్ళాలి అంటూ రాజుకు అపర్ణ ఇందిరాదేవిలు చెప్తారు. ఆ మాటలకు రాజ్ కావ్యలు షాక్ అవుతారు. అలా పాపను ఎత్తుకొని ఆడిస్తుంటే ఎంత బాగా జోకొడుతున్నావు నువ్వు, తల్లివి ఎప్పుడు అవుతావు అని అక్కడికి వచ్చిన ఇందిరాదేవి అడిగితే ఆ మాట నన్ను కాదు నీ మనవడిని అడుగు బామ్మ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏదో ఒకటి చెప్పి ఆలో వెళ్ళిపోవడం కాదు, ఏదో ఒకటి ఆలోచించాలి అని ఇందిరాదేవి మనసులో అనుకుంటుంది. యామిని బ్లాక్ మెయిల్స్కి భయపడి రాజ్ ఆమెను కలవడానికి వస్తే ఆమె బిల్డింగ్ పై నుంచి లవ్ బెలూన్తో డెకరేట్ చేసి I love you Raj అని రాసి ఉంటుంది. అదంతా చూసి రాజ్ షాక్ అవుతాడు. యామిని వచ్చి ఏంటి సర్ప్రైజ్ అయ్యావా అని అడుగుతుంది.
కాదు, షాక్ అయింది షాక్ అయ్యాను. ఏంటి ఇన్నాళ్ళు నన్ను మిస్ అయ్యావా అని అడుగుతుంది. ఇన్నాళ్ళు ప్రశాంతంగా ఉన్నాను, ఇప్పుడు నా లైఫ్లోకి ఎందుకు వచ్చావని రాజ్ కోపంగా అడుగుతాడు. నీ మీద ప్రేమతో తిరిగి రా వచ్చాను రాజ్, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం, నువ్వు నీ భార్యని వదిలేయి అని చెప్తుంది Yamini. Thank you for watching.